నువ్వు ఎవరికి వేస్తావు ఓటు?
జగన్కే.
ఈయన చంద్రబాబు నాయుడుకి వేయమంటున్నాడు. నువ్వు ఎవరికి వేస్తా?
జగన్కే.
నువ్వు
మామయ్య.
మేము జొన్నపాడేనండి, గోటు రుతుమ్మండి. మాకు ఇళ్ళ స్థలం ఇచ్చాడు జగనన్న, జగనన్నకే వేస్తామండి ఓటు. అమ్మఒడి వచ్చింది పిల్లకి, విద్యా ఇంకో పిల్లకేమో సెకండ్ ఎంట్రీ డబ్బులు వచ్చినాయి. మేము జగన్ గారికే వేస్తామండి. మేము అసలు ఆ మాటలు వినమండి, వినం. మేము అసలు వాళ్ళ మాటలు వినమండి. మేము జగన్ గారే, మాకు జగన్ గారే వస్తారండి, జగన్ గారే వస్తాడు. బాగానే చేస్తున్నాడండి, తీరుస్తున్నాడు. సిద్ధమేనండి, సిద్ధమే, మేము సిద్ధమే. అందుకని ఈ ఎండలో వచ్చామండి, ఎండలో పన్నెండింటికి వచ్చాం. ఇప్పుడు వరకే భోజనం లేకపోయినా మళ్ళీ వచ్చినా సరే ఇప్పుడు తిని మేము ఇప్పుడు దా మాట్లాడుతున్నాం. మేము కావాలనే వస్తున్నాం, మేము జగన్ గారి కోసమే వస్తున్నాం, మేము జగన్ గారి కోసమే వస్తున్నాము, మేము జగన్ గారి కోసమే వస్తున్నాం.
జై జగన్ మామయ్య.
జై జగన్ జగన్ మావయ్య.
జై జగన్ మామయ్య.
Please subscribe dot news.